నమస్తే, నేను మీ సతీష్. రేవంత్కు బాజాలు కొడుతున్న వైసీపీ సోషల్ మీడియా, మరి ఏమిటి అసలు? రేవంత్ రెడ్డి అంటేనే ఒంటికాల మీద లేచే జగన్మోహన్ రెడ్డి, ఆయన సాక్షి మీడియా, ఆయన వైసీపీ సోషల్ మీడియా, కేసీఆర్ని నెత్తినేసుకుని మోసినటువంటి ఇన్నే ఇంతకాలంగా ఇన్నేళ్ల పాటు దాదాపు ఒక దశాబ్ద కాలంగా కూడా కేసీఆర్ని నెత్తిన పెట్టుకుని మోసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ సాక్షి మీడియా, మరి ఈ రోజున ఉన్న ఫలంగా రేవంత్ రెడ్డికి బాజాలు కొట్టడం వెనకున్నటువంటి మర్మం ఏమిటి? అసలు దీని వెనకాతల రేవంత్ రెడ్డికి బాజాలు కొట్టడం ద్వారా ఆయనకి చేకూరుతుంది అనుకుంటున్నటువంటి లబ్ధి ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, మొన్నటి రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ఎన్నికల ముందర వరకు కూడా కేసీఆరే మళ్ళీ ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డికి అంత సినిమా లేదు అంటూ పెద్ద ఎత్తున ప్రచారాలు మనం చూసాం. సాక్షి మీడియాలో కావచ్చు, వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, రేవంత్ రెడ్డి ఎంత ఆఫ్టర్ ఆల్ అన్న మాటలు కూడా మనం చూసాం. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అలాంటివి మనం విన్నాం. అలాంటిది ఈరోజు ఉన్న ఫలంగా రేవంత్ రెడ్డిని ఆకాశానికి ఎక్కే ఎత్తేస్తున్నారు. రేవంత్ అంత అసలు సాదా సీదా నాయకుడు ఇంకొకళ్ళు ఎవరు ఉండరు అని చెప్పేసి అని ఆయన గురించి పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తున్నారు. ఏంటి సార్ దీని వెనక అసలు స్టోరీ ఏమనుకోవాలి?
అసలు స్టోరీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేయగలడు. అదే రేవంత్ రెడ్డిని నోటు ఓటు కేసులో ఇరికించడానికి వాడిన టెక్నాలజీ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి సాక్షి మీడియాదే. అందితే జుట్టు, లేకపోతే కాళ్ళు. తర్వాత మీరు అన్నారు మొన్న KCR ఎలక్షన్ అప్పుడు, ట్వంటీ త్రీ ఎలక్షన్ అప్పుడు KCR ఇక్కడ ఏమైనా ఓడిపోతాడేమో అని ఒక ప్రాంతీయ భావోద్వేగాలు రెచ్చగొట్టడం కోసం ఏదో సాగర్ మీదకు ఒక వెయ్యి మంది పోలీసులు, సాయుధ పోలీసులను పంపి సాగర్ అంతా పీక్కుని తీసుకెళ్ళిపోతున్నాం మేము తెలంగాణలో, మీరు ఇది ఉపయోగించుకోండి సెంటిమెంట్ని అన్నట్టుగా ఒక బిల్డప్ ఇచ్చాడు.
నాగార్జున సాగర్ మీద
వాళ్ళు ప్రచారం చేశారు కానీ ప్రజలు పెద్ద పట్టించుకోలేదు. అప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పాడు, మీరేమి కంగారు పడొద్దు, ఇది రాజకీయ ఎత్తుగడ వ్యూహం, మన రా నాగార్జున సాగర్ని ఎవడో పీక్కెళ్ళలేడు, గేట్లు లాక్కెళ్ళలేరు, నీళ్లు కూడా తీసుకెళ్ళలేరు, ఏమీ జరగదు, ఇది జగన్మోహన్ రెడ్డి KCR ఆడుతున్న నాటకంలో ఒక భాగం అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా కూడా బాగా ఎన్లైటన్ చేశారు. వెంటనే తెలంగాణ ప్రజలకు కూడా రాజకీయ చైతన్యం ఎక్కువ కాబట్టి అప్పటికే KCR మీద ఒక అవగాహనకు వచ్చేసారు వాళ్ళు. ఈ KCR కుటుంబం రెండు టర్మ్స్ ఇచ్చిన అవకాశాన్ని రెండో టర్మ్లో బాగా అవినీతికి పాల్పడ్డారు. అప్పటికే I think Kavitha issue కూడా బయటకు వచ్చింది. దాంతో ఇక ఒక నిర్ణయానికి వచ్చేసారు. అట్లా కేసీ రేవంత్ రెడ్డిని ఊహించిన విధంగా గెలుపు పొందటం అనేది ఈ కేసీఆర్కి ఎంత మింగుడు పడని విషయం, జగన్మోహన్ రెడ్డికి కూడా అంత మింగుడు పడని విషయంగా అయింది. ఎందుకంటే ఎప్పుడు కూడా అతను ఊహించలే రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్ అవుతాడని. అది కాకుండా ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా ఇప్పుడు మొన్న షర్మిల చెప్పిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నాయకులకు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ విషయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తరపు చేయాల్సిన పని తెలంగాణ ప్రభుత్వం చేసి ఆయనకు కావాల్సిన ఫలితాలు ఆయనకు పంపించింది అని. అంటే ఆంధ్ర వాళ్ళకి ఇక్కడ ఎవరైతే ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉంటారో, షర్మిల ఒకటే కాదండి, చాలామంది నాయకులు ఆ అవన్నీ కూడా అక్కడికి వెళ్ళినాయి. ఇప్పుడు ఈ విచారణలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, KCR కలిపి ఈ రెండు ప్రభుత్వాలు కలిసి చేసినటువంటి ఈ వ్యవహారం మొత్తం ఇవాళ విచారణకు వచ్చే సందర్భం వచ్చింది. ఇది చాలా తీవ్రమైన సెక్షన్స్ కింద బుక్ అవుతుంది. దానికి కూడా అంతిమ లబ్ధిదారు అక్కడ జగన్మోహన్ రెడ్డి అవుతాడు. ఈ ఇన్ఫర్మేషన్, ఇంటెలిజెన్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషను ఎవరో ఎల్లైకో మల్లైకో ఇస్తే ఉపయోగపడేది కాదు. అది కేవలం మరీ ముఖ్యంగా షర్మిల మీద, షర్మిల ఆర్థిక అంశాల మీద, షర్మిల రాజకీయ అంశాల మీద, తర్వాత సామాజికంగాను కుటుంబ పరంగా ఎవరెవరితో ఏమేమి మాట్లాడుతుంది, తర్వాత రాజశేఖర్ రెడ్డి అభిమానులు ఎవరెవరిని ఇచ్చేస్తుంది, సహాయం చేస్తున్నారు, తర్వాత ఈమె ఎవరికన్నా ఏ విధమైన అంశాల మీద సహాయం అడుగుతుంది, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ వెళ్ళింది.
ఆమెకి ఎవరెవరు సహాయం చేస్తున్నారు,
తర్వాత ఇతరుల మీద కూడా వెళ్ళబట్టే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక రకమైన కంగారులో పడ్డాడు. ఎందుకంటే షర్మిల చెప్పేసింది తీసుకొచ్చి వినిపించాడని.
ఆవిడే చెప్పింది, షర్మిలనే చెప్పింది, వైవి సుబ్బారెడ్డి హైదరాబాద్లో ఉన్న నా ఇంటికి.
ఇప్పుడు ఆ కేసు విచారణలో ఇవన్నీ కూడా బయటకు వస్తే తను ఎక్కడ బయటపడతాను అని వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని ఎట్లయినా సరే కొంతలో కొంతైనా కూల్ చేయాలి, సల్లపరచాలి. అంటే ఆయనకి మేము వ్యతిరేకం కాదు, మేము మీ నీ జెండా మోసేవాళ్ళమే అని అనిపించుకుంటానికి మొన్న ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు ఒక my home పూజ, ఈ వంశీ వీళ్ళందరూ ఉండే ప్రముఖులు ఉండే తెలుసు కదా మీకు, గచ్చిబౌలిలో my home group వాళ్ళది అది.
అవును అవును
అక్కడ ఒక సినిమా యాక్టర్స్కి సంబంధించి కొంత ఒక చిన్నపాటి విందు ఏర్పాటు చేసి అందులో రేవంత్ రెడ్డి గారిని కూడా వాళ్ళు ఆహ్వానించారు. అయితే రేవంత్ రెడ్డి గారు ఏంటంటే తను ఒక చీఫ్ మినిస్టర్ స్థాయిలో అక్కడికి వెళ్ళదలుచుకోలేదు, ఒక ప్రైవేట్గా వెళ్తున్నాడు కాబట్టి తను మోటార్ సైకిల్ మీద ఒక హెల్మెట్ పెట్టుకుని సింపుల్గా వెళ్ళాడు. My home దగ్గర సెక్యూరిటీ వాళ్ళు ఆపుతారు, ఎవరినైనా ఆపుతారు. అక్కడ సిస్టమ్ ఏంటంటే ఎవరైనా విజిటర్ లోనకి రావాలంటే ఏ ప్లాట్కు అయితే వెళ్తున్నాడో ఆ ప్లాట్ నుంచి ఫోన్ రావాలి, ఫలానా విజిటర్ వచ్చాడు, ఫలానా బండి నెంబరు వదలాలంటే మీకు తెలుసు కదా, ఆ ప్రొసీజర్స్ అన్నీ ఎంటర్ చేస్తారు. అంటే ఎలక్ట్రానిక్గా ఆయన ఫోటోలో తీయటం అన్నీ జరుగుతుంది. ఆయన నీ ఫోటో హెల్మెట్ తీయను అన్నాడు. తీయను అనేటప్పటికీ సరే పైనుంచి ఫోన్ వచ్చింది కదా ఫలానా బండి పంపించారు. పంపించిన తర్వాత ఈయన పైకి వెళ్ళాడు. పైకి వెళ్ళి వచ్చేటప్పటికి కొంత లీక్ అయిపోయింది, రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చాడు అని. వచ్చేటప్పటికి అది ఆయన కిందకి దిగి వచ్చేటప్పుడు అందరూ కొంత సాధారణంగా వస్తారు కదా, వచ్చారు. ఆయన కూడా ఇక ఆయన ఐడెంటిటీ చూపించడానికి ఏమి ఎస్టేట్ చేయకుండా మామూలు హెల్మెట్ చేత్తో పట్టుకొచ్చి అంత సెక్యూరిటీ వాళ్ళు వెళ్ళిపోయి సార్ సార్ మీరా మేము ఎవరు అనుకున్నాము మాకు తెలియదు సార్ ఏమనుకోవద్దంటే, అదేముందయ్యా మీ డ్యూటీ మీరు చేశారు, నేను నేను కూడా చీఫ్ మినిస్టర్గా నేను ఇక్కడికి రాలేదు, ఒక వ్యక్తిగా వచ్చాను, మీ డ్యూటీ నేనేం మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోలేదని చెప్పి నవ్వుతా వాళ్ళ దగ్గర తీసుకుంటే అన్ని ఫోటోలు తీశారు. సోషల్ మీడియా వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉందో మీకు తెలీదా? తీసిన వాటిని సాక్షి టీవీలోను సాక్షి పేపర్స్లోను పెద్ద ఆర్టికల్స్గా వేశారు. ఆయన్ని ఎలివేట్ చేస్తా అంటే ఇంత సాదాసీదాగా ఉంటాడు రేవంత్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని పొగుడుతూ. అప్పుడేమో ఓటుకి నోటు కేసులో ఆయన అరెస్ట్ చేయించడానికి కావాల్సిన సాంకేతికమైనటువంటి కెమెరాలు, మీడియం కెమెరాసు పెట్టించిందే సాక్షి ఛానల్లో. ఆ రోజు రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్ అవ్వడని ఒక భ్రమలో ఉన్నాడు, KCR అవుతాడని ఆయన. ఇంకోటి KCR కూడా మాకు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నట్టు మాకు సమాచారం ఉందని చెప్పాడు.
అవును, ఎన్నికల ముందు ఆయన ఓడిపోయిన తర్వాత.
ఎన్నికలు అయిన తర్వాత, ఆయన ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఈయనకి ఎన్నికల ఫలితాలు వచ్చే ముందు ఎవరన్నా అసలు ఒక సీజన్డ్ పొలిటీషియన్ ఎవరన్నా చెబుతారండి? ఒక రకంగా KCR లాంటి వ్యక్తి తన వ్యక్తిత్వానికి భిన్నంగా చెప్పకూడదు, ఎందుకంటే తనే తను ఓడిపోయేది తనకు తెలియదు. పక్క రాష్ట్రంలో అంత వ్యతిరేకత వచ్చినప్పుడు కూడా ఇంకా అతను గెలుస్తున్నాడని చెప్పేటప్పటికి అతని మీద ఉన్న గౌరవం విశ్వసనీయత కూడా పోయింది. ఎవరు KCR క్రెడిబిలిటీ పోయింది.
అవును,
అంటే ఇంత సీనియర్ నాయకుడు కూడా పసిగట్టలేకపోయాడా పక్క రాష్ట్రంలో ఇంత ఘోర ఓటమి జరుగుతుంటే? ఆయనకి అట్లాంటిదే జరిగింది ఇంచుమించుగా, కానీ అంత పరాభవం కాదు, అక్కడ చాలా ఘోరమైన పరాభవం జరిగింది. అప్పుడు కే రేవంత్ రెడ్డిని ఎట్లయినా సరే ఆ phone tapping case విషయం కేటీఆర్ KCR తెలంగాణ వరకే పరిమితం చేయటానికి మనం ఏమన్నా ఆయన్ని ప్రసన్నం చేసుకోవటానికి వీలవుతుందా అనే వ్యూహంలో భాగంగా ఇప్పుడు ఆయన్ని పెద్ద గ్లోరిఫై చేస్తున్నారు. ఆయన చాలా పెద్ద నాయకుడు, సాదాసీదా నాయకుడు, ఆయనలో చాలా గొప్ప అంశాలు ఉన్నాయి. అంటే ఎట్టగొట్ట మమ్మల్ని వీళ్ళ మీద వెళ్ళాడు, అవును, ఇవన్నీ కీర్తిస్తున్నారు.
ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి టూ వీలర్ మీద బైక్ నడుపుకుంటూ వెళ్ళిపోయాడంటే
అంటే ఏంటి, మమ్మల్ని దయతలిసి వదిలేసి మేము మీకు వ్యతిరేకం కాదు, చేసిన తప్పులు మన్నిచ్చు అన్నట్టు ఇవాళ ఇది చేస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి గారికి అంత తెలివి తక్కువడండి. ఖచ్చితంగా ఆ ప్రభాకర్ రావు వీళ్ళందరూ చెప్పిన అంశాలు, తర్వాత ఎవరెవరిని ఆంధ్ర నాయకుల్ని ట్యాప్ చేశారు, ఆ ఫలితాలు ఎవరికి పంపించారు, ఇవన్నీ కూడా బయటకు తీస్తారండి. సమగ్రంగా ఇది విచారణ జరిగినప్పుడే అసలు ఆ కమిషన్ సిట్టు ఒక న్యాయం జరిగినట్టు. కాబట్టి ఇలాంటి ఈ పిల్ల చేష్టలు అంటే వాటిని ఏమంటారంటే ఇలాంటి ప్రసన్నం చేసుకునే ఈ వీటికి రేవంత్ రెడ్డి గారు పడతాడని అయితే నేను అనుకోనండి. ఇలాంటి పత్రికలు ఇంతకన్నా పెద్ద పెద్ద పత్రికలే ఆయన గురించి రాయటానికి సిద్ధంగా ఉన్నాయి, రాస్తున్నాయి. ఆఫ్టర్ ఆల్ ఇవాళ సాక్షి పత్రిక పెద్ద క్రెడిబిలిటీ లేదు, రీచ్ కూడా లేదు, public Social media reach కూడా లేదు.
Y C P social media.
కాబట్టి అదేం పెద్ద రేవంత్ రెడ్డి గారి దృష్టి రాక వెళ్తుంది అని కూడా నేను అనుకోను.
Thank you.
Thank you Satish. మన రాకెట్ వీక్ష.